తర్వాత శ్లోకము ఇరవై నాలుగవ శ్లోకం. జగత్సూతే ధాత హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపురీశ స్థిరయతి సదా పూర్వం సర్వం తదితమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః. ఇది శ్లోకం. ఈ శ్లోకం భావంలో కనుక వెళ్ళినట్లయితే ఈ చరాచర జగత్తులో బ్రహ్మ సృష్టిని చేయగలుగుతున్నాడు. బ్రహ్మ సృష్టియే ఈ జగత్తంతా అని మనం ఎప్పుడు కూడా తెలుసుకుంటూ ఉంటాం. అలాగే విష్ణువు ఏం చేస్తున్నాడు? ఈ సృష్టి యందు స్థితిని ఏర్పాటు చేస్తున్నాడు. అంటే సృష్టిని అంతా కూడా రక్షిస్తూ ఉన్నటువంటి వాడిగా విష్ణుమూర్తి ఉన్నాడు. అలాగే రుద్రుడు సంహారాన్ని సాగిస్తున్నాడు. పుట్టినటువంటి వాళ్ళు అలా పుడుతూ సృజింపబడుతూ ఉంటే జగత్ ఇంకా సరిపోదు. కనుక ఆ ఆయుర్దాయం అనేటువంటి దాని ద్వారా ఎక్కడికక్కడ మనుషుల్ని సంహారం అనేటువంటి దాన్ని చేస్తూ శివుడు రుద్రుడు అనేటువంటి స్వరూపంతో తనలోకి లయం చేసుకుంటూ ఉన్నాడట. ఈ మూడు పనులు ఏమైతే ఉన్నాయో పరమేశ్వరుడు ఈ ముగ్గురిని కూడా ఏం చేస్తున్నాడు? ఇక్కడ మనకి రుద్రుడు అనేటువంటి మాట వాడారు. రుద్రుడు సంహారం చేస్తూ ఉంటాడు. ఇక్కడ మనం జగత్తులో వాడేటువంటి మాట పుట్టడము, పెరగడము, చనిపోవడం, అంటే శరీరాన్ని వదిలేస్తూ ఉండడం. ఈ మూడు క్రియలు చేసేటువంటి వాడు బ్రహ్మ, విష్ణు, రుద్రులు. ఈ ముగ్గురిని కూడా మళ్ళీ ఏమవుతుంది? పరమేశ్వరుడు అనేటువంటి వాడు ఈ ముగ్గురిని తనలోకి లయం చేసుకుంటున్నాడు. ఈ జగత్తులన్నింటికీ ఒక్కొక్క జగత్తుకి ఒక్కొక్క బ్రహ్మ, ఒక్కొక్క విష్ణు, ఒక్కొక్క రుద్రుడు ఉంటూ ఉంటారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు? ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ కింద ప్రైమ్ మినిస్టరు, ప్రైమ్ మినిస్టర్ కింద ఆర్థిక శాఖ, రక్షణ శాఖ, ఇంకో శాఖ, ఆ శాఖల కింద రకరకాల జిల్లాలు, రాష్ట్రాలు, ఆ రాష్ట్రాల కింద రకరకాల పనులు చేసేటువంటి డ్యూటీలు, ఆఫీసర్లు. ఇలా ఎలాగైతే భారత రాజ్యాంగ వ్యవస్థ ఏ ప్రపంచ రాజ్యాంగ వ్యవస్థ అయినా సరే ఇలా విశేషంగా విస్తరిస్తూ ఉంటుందో, అందులో వీళ్ళందరూ చేసేటువంటి కింది వర్గం కానీ పై వర్గం కానీ ఆ పై వర్గం కానీ అందరూ కూడా చేసేటువంటి పనులు ఏమిటి? ప్రెసిడెంట్ ద్వారా ఏ రాజ్యాంగం అయితే నడపబడుతూ ఉంటుందో ఆ రాజ్యానికి ఆ రాజ్యాంగానికి లొంగి ఉన్నటువంటి పనులనే వీళ్ళందరూ కూడా చేస్తూ ఉంటారు. ఆ చేయడం ద్వారా ఇప్పుడు ఆ శక్తి అంతా ఎవరిది? ఆ పైన ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారిదే, రాష్ట్రపతి గారిదే మొత్తం శక్తి అంతా అవుతూ ఉంటుంది. మొత్తం చైతన్యం అంతా వారిదే అవుతూ ఉంటుంది. అలా ఈ జగత్తులన్నీ కూడా బ్రహ్మ విష్ణు రుద్రులు అనేటువంటి వారితో పరిపాలింపబడుతున్నా ఆ పైన వీళ్ళ ముగ్గురికి కూడా పైన పరమేశ్వరుడు అనేటువంటి వాడి యందు వీళ్ళ ముగ్గురు కూడా లయించబడుతూ ఉన్నారు. ఆ లయించబడుతూ ఉండేటువంటి సందర్భంలో ఏం జరుగుతుందిట? సదా తత్వస్వరూపులైనటువంటి సదాశివుడు ప్రళయానంతరం ఏం చేస్తూ ఉంటాడట? ఈయన పరమేశ్వరుడు అని చెప్పాం. ముందేమో రుద్రుడు సంహారం చేస్తుంటాడు. జాగ్రత్తగా పదాల్ని పట్టుకోవాలి.
రుద్రుడు సంహరించేటువంటి శక్తి కలిగినటువంటి వాడు. ఆ రుద్రుణ్ణి లయం చేసుకోగలిగినటువంటి శక్తి పరమేశ్వరుడికి ఉంది. ఆ పరమేశ్వరుడితో కూడుకున్నటువంటి ఈ సకల చరాచర జగత్తుని కూడా తనలో నిబిడీకృతం చేసుకునేటువంటి తత్వస్వరూపుడు ఎవరు అంటే సదాశివుడు అని చెప్తున్నారు. ఆ సదాశివుడు ఏం చేస్తున్నట్ట? ఆ ప్రళయానంతరం మళ్ళీ సృష్టి చేస్తున్నాడు. ఈ ముగ్గురిని లయం చేసుకుంటున్నాడు, తనలోకి మొత్తం లయింపజేసుకుంటున్నాడు. ఆ లయింపజేసుకున్నటువంటి సృష్టిని అంతా మళ్ళీ ఏం చేస్తున్నాడు? తత్వస్వరూపుడిగా మళ్ళీ తనలో నుంచే ప్రళయానంతరం మళ్ళీ సృష్టి చేయడానికి కావాల్సినటువంటి వ్యవహారాన్నంతా కూడా సిద్ధింపచేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా క్షణకాలం, ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయి? క్షణకాలం చలించినటువంటి నీ కనుబొమల యొక్క ఆజ్ఞను అనుసరించి జరుగుతుంది. అమ్మా, ఇది నీ గొప్పతనం అని చెప్తున్నారు. అమ్మవారిది ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళ్యై నమో నమః అని ఒక నామం ఉంటుంది లలితా సహస్రనామంలో. అంటే అమ్మవారి యొక్క కనురెప్ప పడింది అంటే జగత్తంతా కూడా ప్రళయంలోకి వెళ్ళిపోయింది అని అర్థం. అమ్మవారి యొక్క కనులు తెరుచుకున్నాయి అంటే అర్థం ఏమిటి? మళ్ళీ సృష్టి కార్యం మొదలైంది అనేటువంటిది అర్థంగా చెప్తారు. అమ్మ, నువ్వు కనురెప్పలని ఎలాగైతే కదిలిస్తూ ఉంటావో దాని ద్వారా ఈ జగత్తంతా కూడా సృష్టి స్థితి లయలు అనేటువంటి మూడు కార్యాల యందు కూడా నిమిత్తముగా పనిచేస్తూ ఉంటుంది. కనుక ఇప్పుడు ఈ గొప్పతనం అంతా ఎవరిది? నీ యొక్క కనుసైగల యొక్క గొప్పతనం అదంతా కూడా. కనుక ఈ బ్రహ్మ విష్ణు రుద్రులు కావచ్చు, వీరిని లయం చేసుకునేటువంటి పరమేశ్వరుడు కావచ్చు, వీరందరినీ నిర్మించగలిగినటువంటి పరాత్పరుడైనటువంటి సదాశివుడు కావచ్చు, వీళ్ళందరి యొక్క ఈ క్రియలన్నీ, ఈ కర్మలన్నీ కూడా దేని యందు నిబిడీకృతమైనవి, దేనివల్ల జరుగుతున్నాయి అంటే నీ యొక్క కను సైగ వల్ల జరుగుతున్నాయి. అటువంటి కనుసైగతో జగత్తుని శాసించగలిగినటువంటి దానవు, నిర్దేశించగలిగినటువంటి దానవు, జగత్తులో జరిగేటువంటి ప్రతి చర్యని కూడా గమనించేటువంటి దానవు తల్లి నీవు, అటువంటి నీకు నమస్కరు అని శంకరాచార్యుల వారి శ్లోకంలో చెప్తున్నారు. అంటే జరిగేటువంటి సృష్టి విషయమంతా కూడా ఆవిడ వలన, ఆవిడ నిర్దేశిస్తేనే, ఆవిడ చూపు చెప్పు చేతల్లోనే నడుస్తుంది అనేటువంటి దాన్ని ఫైనల్ చేస్తూ ఉన్నారు. జగత్తునంతా శాసించగలిగేటువంటి తల్లి, జగత్తునంతా కూడా చూడగలుగుతూ నియంత్రించగలిగినటువంటి తల్లి, ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే ఏం చేయాలి? ఆ తల్లి యొక్క కరుణాపూరితమైనటువంటి దృష్టి మన మీద కూడా పడాలంటే ఏం చేయాలి? ఆ తల్లి పాదాలను నిరంతరము స్మరిస్తూ ఉండాలి. ఆ స్మరణ భాగ్యము చేత ప్రారబ్ధ ఆగామి సంచిత కర్మలన్నీ కూడా తొలగిపోయి జనన మరణ చక్రం అనేటువంటి విధానంలోంచి బయటికి వచ్చే జీవుడు శాశ్వత శివ సాయుధ్యాన్ని అనుభవించేటువంటి స్థితికి వస్తాడు. అటువంటి శివ సాయుధ్యాన్ని అందించగలిగినటువంటి ప్రదాత శ్రీ శివ శివశక్తైక్య రూపిణి లలితాంబిక. అటువంటి లలిత అంబిక అయినటువంటి ఆ లలితా త్రిపుర సుందరి పాదాల్ని నిరంతరము స్మరించుదుముగాక. ఆ స్మరణ యందు జీవితము రమించుగాక. రమించేటువంటి స్థితి యందు ఆ రసానుభూతిని సర్వకాల సర్వావస్థల యందు జగత్తు అనుభవించుగాక అనేటువంటి సంకల్పాదులు మనకు కలగవలే. వాటి వలన జీవితము ఇంకా సులభప్రాయం అవుతూ ఉండవాలి. ఇది శంకరాచార్యుల వారి యొక్క సంకల్పం. అటువంటి సంకల్పానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ శ్లోకాన్ని తూర్పు దిక్కుగా కూర్చుని ఇరవై రోజుల పాటు ప్రతిదినము కూడా పారాయణ చేస్తే, ఆ చేసేటువంటి సమయంలో నువ్వుల పిండి అంటే అన్నం వండి దాని మీద నువ్వులు చక్కగా డ్రై రోస్ట్ చేసి అందులో ఉప్పు కారం వేసి ఆ నువ్వుల పొడిని కనుక ఈ అన్నం మీద వేసి ఆవు నెయ్యితో అభిషేకించి కనుక అమ్మవారికి నైవేద్యం కనుక పెట్టినట్లయితే విశేషమైనటువంటి సిద్ధులు కలుగుతాయి. అలాగే తేనెని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. మినపగారెలు, మినుములతో అదే మనం చేసుకునేటువంటి మినపప్పు గారెలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అంటే నువ్వులన్నము, తేనె, మినపగారెలు ఈ మూడింటిని కూడా అమ్మవారికి నివేదన చేస్తూ ఎవరైతే ఈ శ్లోకాన్ని చక్కగా పారాయణ చేస్తారో వారికి కలిగేటువంటి సిద్ధి ఏమిటి అంటే అంతర్గత వ్యాధులన్నీ కూడా నశిస్తాయి. అంతర్గత వ్యాధులు అంటే ఆది వ్యాధి అని రెండు రకాల మాటలు. ఆది అంటే మానసికమైనటువంటి వ్యాధులు, వ్యాధి అంటే శరీరానికి వచ్చేటువంటి రోగాలు. ఈ ఆది వ్యాధులు రెండింటి నుంచి కూడా మనకి సులభంగా నివారణ అనేటువంటిది కలుగుతుంది. భూతప్రేత పిశాచ అపస్మార జ్వర వ్యాధులు ఏవైతే ఉంటాయో, బాధలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఏదో గాలి సోకిందండి, ధూళి సోకింది, ఏదో మన వాళ్ళ మాట్లాడట్లేదు, ఎవరో మీదకి ఆవహించారు, ఇలాంటి మాటలన్నీ కూడా మాటలు వింటూ ఉంటాం మనం మనుషుల మధ్యలో. ఇలాంటి ఉత్పాతాలు గనక మనిషి యొక్క నాడీమండల వ్యవస్థని అతలాకుతలం చేస్తూ వాడి యొక్క స్థితిగతుల్ని చిన్నాభిన్నం చేసేటువంటి స్థితి కనుక కలిగినట్లయితే, ఉన్మాద శక్తులకి వశం కనుక ఈ జీవుడు అయినట్లయితే అటువంటి శక్తుల నుంచి జీవుని రక్షించడం కోసం ఈ శ్లోకాన్ని విశేషంగా పారాయణ చేసేటువంటి స్థితి ఉన్నది. ఇప్పటికి కూడా ఈ శ్లోకాన్ని చక్కగా పారాయణ చేసిన తర్వాత అటువంటి భూతప్రేత పిశాచాదుల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి వాడు కానీ, అపస్మార జ్వరబాధల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు కానీ ఒకవేళ తారసిల్లి వాళ్ళు ఈ పారాయణ చేసినటువంటి వాడిని కనుక చూసినట్లయితే తక్షణమే వాళ్ళు ఆ బాధల నుంచి విముక్తిని పొందుతారు. అదే అమ్మవారి యొక్క అసలు అనుగ్రహం. కనుక పారాయణ చేసి ఈ శ్లోకాన్ని విశేషంగా కనుక అనుష్ఠించగలిగినట్లయితే ఉన్మాదమైనటువంటి ఉత్పాతాలను సృజించేటువంటి నకారాత్మక శక్తులు, దాంతోపాటుగా మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి శక్తుల నుంచి మనం రక్షింపబడుతూ ఉంటామనేటువంటిది అసలు విషయం. ఈ శ్లోకాన్ని చక్కగా జాగ్రత్తగా రాగస్వరూపంలో కనుక తీసుకున్నట్లయితే జగత్సూతే ధాత హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్నేతత్స్వమపి వపురీసస్థిరయతి సదా పూర్వ సర్వం తదితమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః. ఇది శ్లోకం.